Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏ ఏ తేదీల్లో ఎలాంటి పనులు చేస్తే అదృష్టం బాగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే నెలలో వచ్చేటటువంటి ప్రత్యేకమైన తేదీల్లో ప్రత్యేకమైన పనులు చేసుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. స్త్రీ పురుషులు ఎవరైనా సరే 1, 10, 19, 28 ఈ తేదీల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేయటం మంచిది. పై అధికారులతో ముఖ్యమైన చర్చలు చేయటం మంచిది. దస్తావేజులు రాయటం అంటే ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటం మంచిది. రాజకీయ వ్యవహారాలు, న్యాయ సంబంధమైన వ్యవహారాలు, సాహస కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా 1, 10, 19, 28 తేదీల్లో చేసుకుంటే చాలా మంచిది. అలాగే బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఇంపార్టెంట్ అన్నీ కూడా 1, 10, 19, 28 తేదీల్లో చేసుకోవాలి. అలాగే 2, 11, 20, 29 ఈ తేదీల్లో తెలుపు వస్తువుల వ్యాపారాలు ప్రారంభిస్తే మంచిది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా 2, 11, 20, 29 తేదీలు బాగా కలిసి వస్తాయి. ఇల్లు మారాలన్నా, నీటి మీద ప్రయాణాలు చేయాలన్నా, నీటికి సంబంధించిన వ్యాపారాలు చేసుకోవాలన్నా, ఇంటికి సంబంధించిన ముఖ్యమైన పాత్రలు కొనాలన్నా, ఇంటికి సంబంధించిన పాత్రలు మొదటిసారి వాడుకోవాలన్నా 2, 11, 20, 29 తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే 3, 12, 21, 30 ఈ తేదీల్లో ఏ పనులు చేసుకోవాలంటే ధనాన్ని దాచిపెట్టుకోవాలి, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, బ్యాంక్ ఖాతాలో అమౌంట్ దాచిపెట్టుకోవాలి. అలాగే వివాహపరమైనటువంటి చర్చలు చేసుకోవటానికి మంచిది. పిల్లల్ని ఊయల్లో వేయటానికి కూడా ఈ 3, 12, 21, 30 డేట్స్ మంచివి. మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి ఈ డేట్స్ మంచివి. నూతన వస్తువులు కొనుక్కోవటానికి మంచివి. కొత్తగా విద్యలు నేర్చుకోవటానికి కూడా 3, 12, 21, 30 తేదీలు అనుకూలం. ప్రధానంగా చాలా కాలంగా విసిగిస్తున్నటువంటి మొండి బకాయిల వాళ్ళు మొండి బకాయిలు ఇచ్చేయాలంటే 3, 12, 21, 30 తేదీల్లో ప్రయత్నం చేయండి, మొండి బాకీలు వసూలు అవుతాయి. అలాగే 4, 13, 22, 31 ఈ తేదీల్లో ఏం చేయాలంటే ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి సొల్యూషన్ ఆలోచించుకోవాలి. సమస్యలు పరిష్కరించుకోవటానికి ఈ డేట్స్ మంచివి. ఆలయ సందర్శనానికి మంచిది. వ్యాపార ప్రచారాలకు మంచిది. అంటే బిజినెస్ ప్రమోషన్స్ ఈ డేట్స్లో చేస్తే బిజినెస్ బాగా ప్రమోట్ అవుతుంది. అధికారులను కలుసుకుని కీలకమైన చర్చలు చేయడానికి 4, 13, 22, 31 డేట్స్ బాగా కలిసి వస్తాయి. అలాగే 5, 14, 23 తేదీలు జ్యోతిష గణిత విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. ప్రయాణాల్లో ముఖ్యమైనటువంటి చర్చలు జరపటానికి అనుకూలం. అంటే ప్రయాణాల పరంగా, జర్నీస్ పరంగా కీలకమైన చర్చలు చేయటానికి 5, 14, 23 తేదీలు మంచివి. అన్ని రకాలైన వ్యాపార సంబంధ కార్యక్రమాలకి 5, 14, 23 తేదీలు మంచివి. అలాగే 6, 15, 24 తేదీలు శుభ కార్యక్రమాలకు మంచివి. కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి 6, 15, 24 తేదీలు మంచివి. నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి 6, 15, 24 డేట్స్ మంచివి. ఎంగేజ్మెంట్ చేసుకోవటానికి కూడా 6, 15, 24 డేట్స్ మంచివి.
అలాగే 7, 16, 25 ఈ డేట్స్ వైద్య సేవలకు మంచివి. వైద్యుల దగ్గర సలహాలు సూచనలు స్వీకరించడానికి మంచివి. భూములు గృహాల క్రయ విక్రయాలకు మంచివి. అంటే హౌస్ కానీ ల్యాండ్ కానీ అమ్మాలన్నా కొనాలన్నా 7, 16, 25 డేట్స్ మంచివి. అగ్రికల్చర్ పనులకు మంచివి. అడ్వెంచరస్ పనులు, సాహసోపేతమైన పనులకు 7, 16, 25 తేదీలు మంచివి. అలాగే 8, 17, 26 తేదీల్లో ఇనుము, మినుములు, నువ్వులు, నువ్వుల నూనె, యంత్ర పరికరాలు వీటికి సంబంధించిన వ్యాపారాలు ప్రారంభించుకోవటానికి మంచిది. సేవకులను నియమించుకోవటానికి, అంటే పనివాళ్ళని నియమించుకోవటానికి, మీ దగ్గర పనివాళ్ళని పెట్టుకోవటానికి 8, 17, 26 తేదీలు మంచివి. ఇక చివరగా 9, 18, 27 ఈ తేదీలు భూములు గృహాల క్రయ విక్రయాలకు మంచివి. ల్యాండ్ కానీ హౌస్ కానీ ఇలాంటివి ప్రాపర్టీస్ సేల్ చేయడానికి, పర్చేజ్ చేయడానికి 9, 18, 27 డేట్స్ మంచివి. అలాగే అగ్రికల్చర్ పనులకు మంచివి, ఫైర్ రిలేటెడ్ వర్క్స్కి మంచివి, అడ్వెంచరస్ పనులకు మంచివి. వైద్య సేవలు, వైద్యుల సలహాలు సూచనలు స్వీకరించడానికి కూడా 9, 18, 27 తేదీలు మంచివి. ఇలా ప్రతి నెలలో కూడా ప్రత్యేకమైన తేదీల్లో ప్రత్యేకమైన పనులు చేసుకోవటం ద్వారా జీవితంలో తొందరగా సక్సెస్ సాధించవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సంపూర్ణంగా దేవతా అనుగ్రహం పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.